మిత్రులందరికీ నమస్కారం. సరళ పదాలను నేర్చుకుందాం. అల, ఆయన, ఇలా, ఈక, ఉమ, ఊడ, ఎండ, ఏతం, ఐదవ, ఒక, ఓడ, ఔర, అంబ, కల, ఖగం, గడ, ఘనత, చరక, ఛందం, జత, ఝషం, టంక, మఠం, డబడబ, ఢంక, కణం, తబల, కథ, దండ, ధర, నగ, పగ, ఫలకం, బలం, భవనం, మనం, యవ, రసం, లక్ష, వరం, శంక, ఉష, సంపద, హరహర, కళ, క్షణం, రంపం, అవతల, తలగడ, మకరందం, అవతరణ, అనవసరం, ఆభరణం, జగదంబ, మయసభ, జలఘటం, ఊరవతల, జనకవంశం, శరపంజరం, గజగమనం, మడత మంచం, ఆట ఆడడం, నందనవనం, ఏడవ పలక, ఊయల ఊగడం. Thank you for watching. Please.